Happy happy Christmas! Christmas! Okay, Rajkumar పాడిన ఒక లైక్ కొట్టిందండి. రెండో పాట మంచి పాట, ఈ పిల్లలకు వచ్చే పాట పాడు. మీకు బాగా వచ్చి పాడే పాట ఏంటిది చర్చిలో? బెత్లెహేములో సందడి పాట.
బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేసి సాయంత్రం పూట 4:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా మీ తమ్ములైన కానీ టైటిల్ కానీ చూడగానే మీకు అర్థమైపోయింది. ఈరోజు మనమైతే క్రిస్మస్ సెలబ్రేషన్ అయితే చేసుకోబోతున్నాం అన్నమాట. అది కూడా సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్, ఓకేనా? తర్వాత మన ఇంటి మీద స్టార్ కూడా తేవాలనుకున్నాం కదా, మనం వినకొని పోయినప్పుడు ఏందో అన్నీ గుర్తొస్తాయి కానీ మనకు అవసరానికి సంబంధించిన అన్నీ గుర్తొస్తాయి కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి ఏవి గుర్తుకురావు. మరి ఎందుకో ఏందో సైదాన్ గడ అలాగా మాయపుచ్చుతాడో ఏమో కానీ అది మెయిన్ అది మర్చిపోయాం. బట్టలు మర్చిపోయినా బాగుండేది అన్న ఉద్దేశం వచ్చింది ఇంటికి వచ్చిన తర్వాత. సరే ఒకటి పోతే ఏంది, రెండో ఆలోచన బట్టి మనకు బుద్ధి ఉంటే తేగలుగుతాం కదా, అదే ఉద్దేశంతో మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. ఏల్చూరు వెళ్ళి త్వరగా వెళ్ళి స్టారు, తర్వాత వచ్చేసి ఇంకా చాక్లెట్స్ ప్యాకెట్, తర్వాత candles, next cake, semi Christmas cake అవన్నీ తీసుకుని వద్దాము. రాజకుమారి ఏంది మెత్తకున్నావు, ఎందుకు అట్ట అరుస్తున్నావు? ఇట్రా అరుతుందిరా, వీడియోలు అరుతుందిరా, రారా. కాకి నిజంగా కాకి ఉందేమో అనుకుంటున్నారు. నువ్వు కాకిలాగా మిమిక్రీ చేస్తున్న సంగతి వాళ్ళు కూడా తెలియాలిగా. అరుతుందిరా, అట్రా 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 అట్రా. మెమ్మ చెవులారు రా దగ్గర రా. అరు కానీ చూపిరా. ఇంకా అను ఏంది కొట్లు గోపా, ఏమైంది? ఏం నీరసంగా ఉన్నావు? సెమీ క్రిస్మస్ చేసుకోబోతున్నావు, నువ్వు ఉత్సాహంగా ఉండాలి, అర్థమైందా? నువ్వు హుషారుకుంటే నేను త్వరగా వెళ్ళి తీసుకొస్తా. రాజ్కుమార్కి సైతాన్ పూనిందేమో.
నీకే బూడింది సైతం.
మొన్నేమో షాపింగ్కి వెళ్ళినప్పుడేమో కుదరలేదా, స్టార్ మర్చిపోయామని చెప్పేసి ఆ రోజు సైతాన్ గడు అలాగా చిచ్చు పెట్టిండు. మళ్ళీ రాజకుమారి మనసులో అదిగోండి తక్కువ మన కోపం రావడం, విసిగించుకోవడం, ఎంత సైతాను.
చేతులు చల్లగా ఉన్నాయిలే. చెవి నొప్పి
ఏమైంది?
చెవులు ఎందుకు పోయింది?
ఏం పోయింది?
ఏమో మరి బాగా నొప్పి పుడుతుంది చెవు అంతా.
ఏం పోయినట్టు? ఏనుగు పోయింది ఏంది?
నాటకాలు.
తగ్గిద్దిలే, నేను పోయి త్వరగా తీసుకొస్తాను మరి.
నాకు తగ్గింది సోవు.
పిల్లలు ఏడుస్తారు.
చెప్పు
ముడేసా
చెప్పు మా, పొద్దుకుతుంది
పోయిరా తీసుకురా.
మరి. ఆ మాట చెప్పడానికి ఏంది?
నీ ఇష్టాన్ని చెప్పాను కదా నాన్న.
నీ ఇష్టాన్ని నేను ఎప్పుడైనా కాదన్నా ఏంది మరి?
మరి అంతే.
ఇద్దరు అనుకుంటే చేస్తే నేను ఏదైనా బాగుండేది. నేను ఆ లోపల పోయి తీసుకొస్తా కానీ సాహసు, మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా పల్లె అందరూ పిల్లల్ని పిలు, మా ఇంట్లో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము, మీరందరూ రాండి, మా డాడీ కేక్ తీసడానికి వెళ్తున్నాడు, చాక్లెట్స్ కేక్ అన్నీ ఇస్తాం మేము అని చెప్పు. ఓకేనా? ఏం చదువుతావు?
ఊటి ఆపి.
నీదే ఏసయ్య ఏసయ్యది
దేవుడిది, ఏసయ్యది, ఏసయ్యది హ్యాపీ బర్త్డే.
కేక్ నీది కూడా.
నీది నెక్స్ట్, అందరిది. ఏం చదువుతావు మా పిల్లలకి?
ఏసయ్య పుట్టినరోజు,
చెప్పుతారుగా
ఏసీది పుట్టోసి.
చెప్పు. డబుల్ మీనింగ్ వస్తుంది కానీ మీరు అపోహలు అనుకోకాకండి, మామూలుగానే అనుకోండి. మావాడి మాటలు అలాగుంటే మాట చెప్పురా.
ఏసయ్య బర్త్డే.
ఏసీ బద్దలే.
అందుకని మీరందరూ చెప్పు, మీరందరూ
రండి రండి
మీ అన్నని దాన్ని
యాడికి,
మా ఇంటికి
మైతికి
దేనికి
కేక్కి.
తెచ్చి.
ఆ మాట చెప్పు. సరే మరి నేను పోయి తీసుకొస్తాను.
సరే
ఓకే. సైతం పోయిందా? పోయిందిలే, జరి లేదు ఇంట్లో పనులు చేసుకో. చక చక. నువ్వు చిన్న సైతం పిల్లవి, బనా బంగారు తల్లం మేము. సరే నేను బయలుదేరుతాం.
గబాన్ పొదిపోతుంది.
కెమెరా ఎటు పెట్టు. కేకు స్టార్ రెండు తీసుకొస్తా.
పెయింటింగ్
ఇల్లు పెయింటింగ్ అనుకున్నాం కానీ కొంచెం మరకులు డార్కులు అవన్నీ చేద్దామని నెక్స్ట్
సరే.
వీడియోగా పక్కన పెట్టు వీడియోస్ పక్కన. ముందైతే మన ఇల్లు పని మొదలు పెట్టాం కదా, ఆ మాయ మన 10,000 తీసుకున్నాం కదా, అవి అయిపోయినాయి మాయా, సరుకులకి కొట్లకే సరిపోలేదు అని చెప్పేసి మళ్ళీ డబ్బులు కూడా అడిగా. అడిగితే సాయంత్రం మరి కావాలిగా, మరి అన్నీ కావాలన్నప్పుడు అన్నీ చేయాలిగా, అందుకని చెప్పేసి అడిగితే సాయంత్రం రా అన్నాడు.
నీకు
సాయంత్రం వెళ్ళాలి. ఆ లోపల నేను కూడా మిషన్ కోసి నేను డబ్బులు ఉండే, మరి మెయ్యకి ఇచ్చిన డబ్బులు ఉండే, మళ్ళీ నా తమ్ముడికి ఇచ్చిన డబ్బులు ఉండే, ఎన్నెన్నో ఉండే.
అవి పిల్లాడు
మళ్ళీ అవన్నీ రావాలంటేనేమో మొహమాటం అడగలేము, వాళ్ళు ఇస్తారన్న ఉద్దేశంతో బయట అడగాల్సి వస్తుంది. చేసేది ఏముంది, చేతిలో డబ్బులు ఉన్నా కూడా ఈ అడిగినప్పుడు కాదని లేక మనం చెప్తామా, తీసుకున్నప్పుడు బాధ అయిన వాళ్ళతో అట్లా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి.
అన్నీ నువ్వు ఎగస్ట్రాలు చేయగాకు.
ఏ ఎక్స్ట్రాలు చేసా?
ఏది అల్లుడు అని అడిగాడు, ఏదో అన్న కాబట్టి అడిగాడు.
అన్న ఎవరు?
వాళ్ళిద్దరు సుబ్బు
అవును అందుకే నేను అంటున్నా ఇచ్చాను. ఇప్పుడు మన అవసరానికి మన నువ్వెందుకు మరి వాళ్ళని అడుగుతున్నావు పోయి అని అంటున్నావే. మరి వీళ్ళని అడగాలంటేనేమో మెయిన్ ఇప్పుడు ఫోన్ చేసి అడుగుంటే చేస్తలే అడగపోతాను అన్నట్టుగా ఉంటుంటుంది. మరి ఎట్లా చేయాలి? నేను ఫోన్ చేసి అడుగుదామంటే ఎత్తర్లో మనం అడిగితే మళ్ళీ చూడన్నా మొన్న ఎప్పుడు అడిగిండో చూడు, మా అల్లుడు ఇప్పుడు అడిగిండి నిన్నే మొన్న ఇచ్చి అని అనుకుంటారనే ఉద్దేశంతోనే నేను ఎవరు నన్ను తొందరగా తొందరగా ఇయ్యగలుగుతాను కానీ తొందరగా తీసుకోలేను. అదే నాకు పెద్ద మేకవుతుంది కదా. సర్లే ఏడు జరిగాడు చేద్ది దేవుడా నువ్వే చూసుకోయా, పెద్ద బాగి ఉంది ఆ బాగి చోటు చూడయ్యా, అంతే కదా రాజు.
అంతేగా.
సరే అండి, త్వరగా బయలుదేరదాం పదండి. సరేనండి, మనమైతే ఏల్చూరు సమీపంలో ఉన్నమాట, దగ్గరలో. ఇది ఏల్చూరు కొండ కనబడేది. ఇంకా వరి అయితే పొట్టకొచ్చింది, కొన్ని కొన్ని చోట్ల కోతకొచ్చింది అన్నమాట. ఏదానికని ఒక నెల లోపల అటు ఇటుగా కోతలు మొదలు పెడతారు. ఇక్కడ క్యాంపింగ్ వేయాలని ఉంది కానీ ఇక్కడ దయ్యాలు ఎక్కువ ఉంటాయి అంట, అందుకని చెప్పేసి మా తమ్ముడు క్యాంపింగ్ వేయకన్నా ఇది అంత మంచి ప్లేస్ కాదని చెప్పేసి చెబుతా ఉన్నాడు. అయినప్పటికీ ఒక రోజు వేయాలి క్యాంపింగ్. కొంచెం పైకి వీడియో తీస్తున్నా. రాయ్ రాయ్ సెమీ క్రిస్మస్ అమ్మోళ్ళ ట్రీ పెట్టు, పచ్చి గ్రీన్ లేదా ఇక్కడ ఈ లెంత్లో గ్రీన్ లేదా క్రీము
ಗ್ರೀನ್ ಇದ್ರಂಗೆ ಒಂದು ಟ್ರೀ ಹೆಂಗ್ ಮಾಡಮ್ರಿ.
ట్రీ పెట్టమను. ఓకేనండి, కేక్ ఆర్డర్ చేయడం అయిపోయింది, సెమీ క్రిస్మస్ అనేది రాపించడం కూడా అయిపోయింది. ఇంకా త్వరగా తీసుకొని బయలుదేరదాం, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇంకా క్రిస్మస్ స్టార్ తీసుకోవాలి కదా, అది ఎక్కడ కనబడలేదు, అటు ఉండిద్దాం చూద్దాం. ఇటు పోతే నరసరావుపేట, ఇటు పోతేమో అద్దంకి, ఒంగోలు అలాగా. ఓకేనండి, ఇంకా కేక్ ఏదో ఆర్డర్ ఇస్తా ఉన్నారు. ఇవన్నీ వచ్చేసి నేను వీడియో తీస్తుంటే ప్రత్యేకంగా ఎవరు అడ్డోట, ఏం పేరు?
అంటుండ నషీం భాష.
నసీం బాషా. ఇంకా వీడియో తీస్తుంటే అన్న ఏ ఊరు ఏంది పలానా పేరు ఏంది అని చెప్పేసి కనుక్కొని మన ఛానల్ చూసుకొని టైపింగ్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసి నడకముందే. Thank you. Okay, cake
అందరూ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.
thank you, thank you. అన్న క్యాండిల్సా? మ్యాజిక్ అంటే ఒకటి.
ఓకేనండి, ఇంకా బెంగళూరు బేకరీ దగ్గరకు వచ్చి ఇంకో కేక్ కూడా ఆర్డర్ పెట్టేసి కేజీ తీసుకున్నాను. అలా టోపీలు అలాంటి మళ్ళీ తర్వాత మ్యాజిక్ క్యాండిల్ చాకు పెట్టాడా అది కూడా పెట్టేశాడు. ఇంకా తీసుకుని బయలుదేరదాం పదండి. ఇంకా స్టార్ తీసుకొని బయలుదేరదాం త్వరగా. ఏం సంగతులు
చెప్పాలన్నా మనకైతే తొందరగా 100K followers రావాలని కోరుకుంటారు. మనమైతే 94 members ఉన్నారు.
Thank you. 94,000 మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్. ఇంకొక 1 మంత్లో వస్తే 100K జనవరి 1కి సెలబ్రేషన్ చేసుకోవాలని చూస్తున్నాం 100K.
బ్రోకి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, 100K మంది.
ఇప్పుడు దగ్గర దగ్గరగా 5-6 షాపులు అడిగానండి క్రిస్మస్ స్టార్ కోసం. ఎక్కడ లేవంటున్నారు ఏందో మరి. ఇక్కడ కేక్ అయితే అన్నీ తీసుకున్నాం కానీ మ్యాజిక్ క్యాండిల్ అవన్నీ స్టార్ ఒకటే దొరకలేదు. ఏందో ఇక్కడ ఉండిద్దని ఆశతో వస్తే ఏమన్నారు ఈ షాప్ స్టార్స్
ఉండవు. సీతారామ కొట్టు, పెద్దమాడకాడ, పెద్దమాడకాడ హోల్సేల్.
సీతారాం అక్కడ సెంటర్లోనా పెద్ద స్పీడ్ బ్రేకర్ ఉంది అక్కడ.
ఏ గ్రేడ్ కాంప్లెక్స్ లేదా పుల్లారా కొట్టారు బ్యాంక్.
ఓకేనండి, కేక్ అయితే సంపాదించగలిగాం కానీ క్రిస్మస్ స్టార్ అయితే ఎక్కడ దొరకలేదు. మా ఫ్రెండ్ ఒకటి ఎదురైతే నర్సరావుపేట వెళ్తున్నాడంట. చెప్పాను వచ్చేటప్పుడు తీసుకురారా, వచ్చిన డబ్బులు ఇస్తాను ఎంత అయితే అంత అని చెప్పా. తీసుకొస్తాను అని చెప్పి చెప్పాడు. మరి అది ఎంతవరకు వరకు అయితే తెలియదు. సరేలే బయలుదేరుతాం మరి. ఇంకా ఎలా జరిగేది అలా జరిగింది. హాయ్ చెప్పండి.
హాయ్.
ఈరోజు మన ఇంటికాడ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం కానీ మీరు అందరు రండి. ఎట్టైనా ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్కి వచ్చారు కదా, పాటలు నేర్చుకుంటున్నారా? ఎన్ని రోజులు పెట్టేస్తున్నారు?
17 17.
వారం రోజులు పెట్టేస్తున్నారా? ఏ ఏ పాటలు కడుతున్నారు?
తార వెలిసింది, వచ్చింది వచ్చింది క్రిస్మస్.
సరే కానీ కేక్ కూడా తీసుకొచ్చాను, నేను పిలుస్తాను, రెడీ అయినాక రాండి, అందరం కేక్ కట్ చేద్దాం.
పండుగ అంట.
ఓకే, వెళ్ళండి మీ పని చూసుకోపండి.
బాయ్.
ఓకే ఓకేనండి, పిల్లలు కూడా చెప్పేసాను. ఇంకా త్వరగా మనం రెడీ అయ్యి సెలబ్రేషన్ చాలా బాగా జరుపుకుందాం, ఓకేనా? ఈ కేక్ అయితే అటు ఇటు అటు ఇటు కదులుతూనే ఉంది, ఉన్నమాట చోట అసలు ఉన్నట్లా. పోదాం బాండి, ఇంటికి వెళ్దాం బాండి. అది వాళ్ళు ఉన్నారు కావాలి తీసుకుంటారా. ఓకేనండి, ఇంకా చిన్నపిల్లలందరూ పోగు చేసుకొని ఇంటికాడ తీసుకెళ్తున్నారు అనమాట. వెళ్దాం పదండి. రాగానే తర్వాత ఏం జరిగిందంటే, హాయ్ చెప్పండి. ఇంకా పిల్లలు ఇంకా వాళ్ళు కూడా రమ్మను
వస్తున్నారు ఇంకా.
రమ్మనా?
హాయ్ చెప్పండి మీరు అందరూ. Happy happy Christmas. అట్ట కాదురా, నేను ఎట్ట అంటానంటే హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అంటే మెరీ మెరీ క్రిస్మస్ అనాలా మీరు. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అలాగా కేక్ కట్ చేసేటప్పుడు అలాగానండి, సరేనా? ఇప్పుడు మీరేనా? ఇంకా ఉన్నారు రమ్మను.
అశ్విని వాళ్ళు వస్తున్నారంట.
సరే, వాళ్ళు పెద్దలు కాదులే, ఇంకా పిల్లలు లేరా?
పిల్లలు
వస్తున్నారా మరి? సరేలే, త్వరగా రెడీ చేద్దాం. ఓకేనండి, ఇంకా పిల్లలు వచ్చేసారు. సంబరాలు అంబరాలు అంటే విధంగా ఉందన్నమాట. అసలు ఏం జరిగిందంటే కేకే తీసుకొచ్చానండి. కేక్ తీసుకొచ్చేసి ఇంక ఊరుకో నలిగేది ఇప్పుడు ఇది. కేక్ తీసుకురాగానే తర్వాత ఇక్కడ పెట్టిన తర్వాత రాజుకుమార్ కొంచెం బాగాలని చెప్పేసి హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత వచ్చిన వెంటనే కేక్ కట్ చేద్దామని చెప్పేసి ఇందాక మీకు వీడియో చూపించా కదా, చర్చిలో పిల్లలు డ్యాన్స్ చేయడానికి వచ్చారని చెప్పేసి వాళ్ళని ఇంకా పిలుద్దాం అనేసరికి వాళ్ళు టైం అయిపోయి ఇంటికి వెళ్ళిపోయారు గుండిపాలెం పిల్లలు. తర్వాత ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 8:30 9 అవుతుంది. మళ్ళీ ఇంటింటికి పోయి మళ్ళీ పిల్లలందరినీ పోగు చేసుకొని తీసుకొచ్చానమాట. ఇప్పుడు ఈ టైం అయిందన్నమాట. ఎందుకంటే బుడ్డోడిది ఆధార్ కార్డు వెరిఫికేషన్ కోసం అలానే అప్డేట్ చేయడానికి వేరే ఊరు నుంచి వచ్చారు. అందుకని చెప్పేసి బుడ్డోడు కూడా ఇప్పుడు ఆధార్ కార్డు అప్డేట్ చేసేసి తర్వాత ఇంకెలాగా సరే మరి టేబుల్ పెట్టేసుకొని అన్నీ ప్రాపర్గా రెడీ చేసేసుకొని కేక్ కట్ చేద్దాం, ఓకేనా? పిల్లలందరూ రెడీగా ఉన్నారు. ఓకే ఓకే అలాగే.
ఏం పెడుతున్నావు? పిల్లల కార్టూన్స్ పెడుతున్నావా?
పిల్లల కార్టూన్స్ కాదు రాజీ, సెమీ క్రిస్మస్ పెద్ద వాల్ పేపర్ ఉంటుంది కదా, దానికి సంబంధించింది నెట్ కనెక్ట్ చేసి గూగుల్ నుంచి చేసి వాల్ పేపర్ దీని స్క్రీన్ షాట్ పంపిస్తే దాని నుంచి మనకు పెద్దగా క్రిస్మస్ సంబరాల లాగా పెద్ద వాల్ పేపర్ లాగా బ్యానర్ లాగా కనపడుతుంది మనకి.
ఆహా, అవునా?
అందుకని
మా పిల్లలైతే కేక్ కోసం చాలా వెయిటింగ్. పిల్లలు, ఇదేం పండగ మనకి? సెమీ క్రిస్మస్. అందరే సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పండి.
సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
Happy happy Christmas, happy happy Christmas, advance happy new year.
ये क्या है?
బాబు అయితే అదిగోండి మనకి క్రిస్మస్ వాల్ పేపర్ కూడా చెక్ చేస్తూ ఉన్నాడు. పిల్లలందరూ చాలా వెయిటింగ్ కేక్ కోసం. హఠాత్తుగా అంతమంది పిల్లల్ని చూసేలేకే మా సుహాస్ అయితే చూడండి ఎట్లా చూస్తున్నాడు, అందరికి షాక్ అయిపోయాడు.
అవాక్ అయిపోయాడు.
త్వర త్వరగా అయితే బావా
తెలుగు సంబంధం వచ్చారు మీకు, తెలుగు సంబంధం.
త్వర త్వరగా అయితే కేక్ కటింగ్ కూడా చేసేద్దాం. మరి పిల్లలు చాలా ఆసక్తిగా ఉన్నారు.
అగ్గిపెట్టా తీసుకొచ్చి చూడు. అరే టీవీ తగలు కాకండి.
అగ్గిపెట్టి ఆడ పెట్టారు మళ్ళీ. మా అగ్గిపెట్టి, మా అగ్గిపెట్టా తీసురా త్వరగా. పిల్లలు అయితే వరుసగా నిలబడ్డారు. అరే బ్యానర్ కనబడాలా, అది కనబడితే బాగుంటుంది మనకి. సగం మంది ఇటు సగం మంది ఇటు ఉండండి అలాగా.
నువ్వు తెచ్చిన కవర్ ఏది? నూనె ప్యాకెట్ అవి తెచ్చి.
రాజకుమారి కేక్ పైన ఉంది, తీసుకో ముందు. కేక్ కట్ చేసే ముందు ఒక పాట పాడదాం అందరం కలిసి, సరేనా? సెమీ క్రిస్మస్ పాట మీకు వచ్చుగా? క్రిస్మస్ సాంగ్స్ రావా? మీకు రావు. మన పాట టీవీలో పెట్టుకుందాం పాట అట్టయితే.
బాయ్స్ తాలూకు రావు ఉన్నారు సగం సగం.
ఇదండి కేక్ వచ్చేసి సెమీ క్రిస్టమస్ అను. ఇదిగో ట్రీ, ఇది చెట్టు మాట, ఫ్లవర్స్.
పెళ్ళి ఇది పెళ్ళా?
ఓకే మేడం మీరు కూడా రాండి, మీరందరూ రారా చేస్తారా? రారా రాండి రా, నువ్వు రామా,
పెళ్ళి
నువ్వు బా.
నీ డ్యాన్స్లు వేసుకుంటున్నారు కానీ క్రిస్మస్ పాటలు అవి పాడండి.
మీ అక్క ఎత్తుకునేది కానీ పాట మీ రాజకుమారి అక్క ఎత్తుకునేది, దాంతోపాటు వాళ్ళు నీతో పాటు పాడతారులే రాజీ, సరేనా?
ఏం పాట
క్రిస్మస్ పాడు, క్రిస్మస్ పాట
రండి అందరూ.
వచ్చింది, సంబరం వచ్చింది అన్నట్టుగా పాట పాడు ఏదో ఒకట. సరే ట్రై పాడు బిగుద్దామండి. ట్రై ఒకటి బిగించేసి సరేనండి. ఇంకా మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారు కేక్ కట్ చేయడానికి సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్కి అయితే. ముందుగా అయితే దేవుడి పాట ఆట పాడుకొని తర్వాత మనం అయితే కేక్ అయితే కట్ చేద్దాం అని అగ్గిపెట్టి రెడీ చేసుకుందాం.
సింగర్స్ రెడీగా ఉన్నారా?
ఇంకా స్ప్రే కానీ అలానే బ్లాస్టర్ కానీ ఎక్కించలేదు, మళ్ళీ కేక్ మీద పడి అంత పాడేవడం, పిల్లలు మళ్ళీ అయిపోయింది ఇబ్బంది అవుతుందని చెప్పేసి చేయలేదన్నమాట.
పిల్లలు తింటా ఉంటారు ఎట్ట పడితే అట్ట.
టైం వచ్చేసి 9 అవుతున్నా కూడా పిల్లలు చాలా యాక్టివ్గా ప్రార్థన కూడా ఉన్నారు. అందరూ ప్రార్థన కూడా ఉండి అమ్మ రాండమ్మ మన ఇంటికాడ ఇలా సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము రమ్మంటే ఇంకా వచ్చేసారు అనమాట. తర్వాత వచ్చేసేమో స్టార్, ఇది క్రిస్మస్ స్టార్ ఉంటుంది కదా, అదేమో మనకి ఏల్చూరులో దొరకలేదు. అందుకని చెప్పేసి మా ఫ్రెండ్స్ మా ఊరు పిల్లలు నసరపడిపోయారు షాపింగ్ బట్టలకు అని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేసి చెప్తే వాళ్ళు ఫోన్ పే కూడా కొట్టేశాను. స్టార్ అయితే ఒక గంటలో అరగంట వచ్చేసిద్ది. అది రాగానే రేపు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఆ స్టార్ ఎలాగుందో అని చెప్పేసి. ఇంటి మీద నైట్ పూట లైట్ బిగించేసి స్టార్ అయితే వెలిగిద్దాము. స్టార్కి గుర్తు ఏంటంటే ఇప్పుడు ఇష్యూ హ్యాపీ న్యూ ఇయర్ కాదు, ఇప్పుడు బెత్లెహేములో యేసు ప్రభు పుడతాడు కదండి, ఇంకా అందుకని చెప్పేసి మంత్రులు వీళ్ళందరూ స్టార్ చూసుకుంటే ఎత్తుకుంటా పోయి ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్తారే, అదే రీతిన స్టార్ మన ఇంటి మీద పెట్టుకుందాం అనుకోండి,
ఇదిరా
దేవుడు
డైరెక్ట్ గా దేవుడు మన ఇంట్లో ఉన్నట్టుగా అని అర్థం మాట. సరే ఇంకో జ్ఞానం కోసం ఎదురు చూడాలి మనం, అంతేనంటారా?
సింగర్స్ రెడీగా ఉన్నారా?
ఉన్నాం.
అదే అరే ఇది బ్యాక్గ్రౌండ్ కనబడుతుంది టీవీ ఇది.
నువ్వేమన్నావు కదా కేక్?
సర్లే దగ్గర రండి మీరు అందరు దగ్గర రండి.
ఇటండి నా కీర్తన నా హాడికి రా.
రండి మా, నువ్వు ఎత్తుకున్నావు ఇంటికి రండి, పట్టుకున్న వాళ్ళు ముందుకు పెట్టుమా. అరే జెంట్స్ ఇటు రండి, మగ పిల్లలు ఇటు, ఆడపిల్లలు అటు.
ఇటువంటి అన్నయ్య కాడికి రండి.
సుహాసిని నేను మధ్యలో రామా, మా ఫోటో తగులుతాను చూడు ముందు.
అరే అప్పులు పోలేగా అట్లే.
రాజీ దేవుని పాట ఒక పాట పాడు, అలానే ప్రేయర్ చేసుకొని కట్ చేద్దాం.
బావా పాట పాడతాం. ఫస్ట్ ప్లేరా?
ముందు ప్రేయర్, ముందు ప్రేయర్ కాదు, ముందు పాట పాడుకున్న తర్వాత ప్రేయర్.
వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది సందడి
పాడండి.
కొట్టు.
తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది సందడి తెచ్చింది.
క్రిస్మస్ వచ్చింది,
ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే.
పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే,
ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే.
ఆనందమే ఎంతో సంతోషమే.
మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను.
ఓకే, రాజ్కుమార్ పాడినందుకు ఒక లైక్ కొట్టండి. రెండో పాట మంచి పాట, ఈ పిల్లలకు వచ్చే పాట పాడు.
మీరు పాడండి.
మీకు బాగా వచ్చి పాడే పాట ఏంటిది చర్చిలో?
మీరు చర్చిలో సాంగ్.
బెత్లెహేములో సందడి పాట.
బెత్లెహేములో సందడి,
సందడి పశువుల పాకలో సందడి,
సందడి,
శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని,
మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశువుల సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, మిలమిల మెరిసే సందడి, దేవుని రాకతో సందడి.
దేవులో సందడి, సందడి. క్లాప్స్ కొట్టండి ఇంకా. ఓకే, మేరీ క్రిస్మస్ అని పెట్టావు కదా, క్రిస్మస్ ట్రీ అను సరే కనపడిపోయినా ఏమైందిలే. సరే రాజీ, ఇంకా నేను పాట పాడేసాను. ఒక ప్రార్థన చేయి, చిన్న ప్రార్థన, ఇంకా మొదలు పెడదాం. కళ్ళు మూసుకోండి అందరూ.
మహాపరిశుద్ధుని యేసయ్య, నీకే కోట్లాది స్తుతులు స్తోత్రములనైనా. మహాగణుడ మహోన్నతుడ ప్రభు యేసయ్య, ఈ రాత్రికాల సమయంలో ప్రభు ఏ నిమిత్తమోనైనా మీ పిల్లలతో కూడి ప్రభు ఈ సెమీ క్రిస్మస్ అనేది ప్రభు ఇంట్లో కుటుంబంగా కూడి ప్రభు చిన్న మందంతో కూడి మేము సంతోషంగా ఈ సెమీ క్రిస్మస్ జరుపుకున్నందుకు నీకే స్తోత్రములనైనా.
టెక్నాలజీ టెక్నాలజీ
ఈ డౌట్ను మాకు ఇచ్చినందుకు నువ్వేనయ్యా. సైతాన్ శోధనలు ఎన్నో వస్తున్నా కానీ ప్రభు నా దేవుడికి మేము చెయ్యాలి అన్న ప్రార్థనతో పైన మేమైతే చేస్తున్నాం యేసయ్యా.
వాడు పడుతుండ్రా
సైతాన్ శోధనలు ఎన్నో వస్తున్నా కానీ దేవుడిగా నువ్వు మాకు ముందుండి ప్రభు మంచి తోవగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రములు ప్రభు. ఇంకా 2-3 రోజుల్లోనైనా నీ బర్త్డే సెలబ్రేషన్గా మేము పెద్ద క్రిస్మస్ పండుగ మేము జరుపుకోవచ్చుండగానైనా సైతాన్ శోధనలు ఏమీ లేకుండా సంతోషంగా ప్రేమతోనైనా అందరి పిల్ల పాపలతో సంతోషంగా మేము జరుపుకోవడానికి సహాయాన్ని దయచేయండి.
పోదా. ఇగో రే ఇట అట అట
మా కాడికి వచ్చిన పిల్లల చుట్టూ నీ అగ్ని కంచేయండి ప్రభు, తెలివిని జ్ఞానాన్ని దయచేయండి ప్రభు.
అంట ఇట్రా.
కృపాని కాపుదల భద్రతలో నింపి మీ కేక్ కట్ చేస్తుండగా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి.
సరే రాజీ,
ఏంది
హ్యాపీ బర్త్డే కదా అనుకోదు, హ్యాపీ happy Christmas అంటాను నేను.
Happy Christmas, happy
మీరు మెరీ మెరీ క్రిస్మస్ అనండి, ఓకేనా?
నువ్వంట ఎమ్మటిగా ఇటుకెళ్ళి ఇటు తిప్పుతాను. ఓరేమో బంతాను.
అరే అట్నే ఉన్నాయి, ఇటు తలకు వచ్చింది క్రాస్ ఉండాలా.
అటే ఉండాలి. ఇది cross తిరిగిద్ది, నువ్వు పక్కకు పో.
Durga event, Durga event.
నువ్వు ఇట్రా, ఇటు పక్కన అంటారా, ఇట్రా అంటారా మీరు?
లాస్ట్ లాస్ట్ లాస్ట్.
అరే బుడ్డ నువ్వు కూడా రా.
అది పైకి
ఉండు, నువ్వు వెనక్కి రా, వెనక్కి రా.
అరే బంతి పోరు బంతి.
అలా ఉండండి.
బొడ్డ.
Durga event,
కానీ ముట్టించు.
Durga events తక్కువ. Happy birthday.
Happy happy Christmas,
Christmas.
Merry merry Christmas, happy happy Christmas.
అరే బంతి.
Okay సరే అది క్యాండిల్ ముట్టడా పాస్రా
సకాసత్ ఇప్పుడు కేక్ వస్తున్నాడు.
అదొక రాసి ఏంది
అది పోయిద్దా?
దీనికి
అరే అరే
హాయ్ అండి మీ అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
టీవీ
అందరికి అడ్వాన్స్ గా హ్యాపీ క్రిస్మస్. మా ఇంట్లో అయితే సెమీ క్రిస్మస్ అయితే
నేను మాట్లాడు మాట్లాడు మాట్లాడు, అట్నే మాట్లాడు.
హాయ్ అండి మీ అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం దేవుడి దయవల్ల అయితే. ఇంకా మన ఇంట్లో సెమీ క్రిస్మస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా చిన్న కేక్ తీసుకొచ్చాడు.
దూరం పెట్టు, ఓకే కందరు పెట్టు.
మా పిల్లల బ్యాచ్ చాలా మంది ఉన్నారనమాట. ఇంక ఇంట్లో అయితే చాలా హ్యాపీగా ఉంది అసలుకి. ఇంకా సెమీ క్రిస్మస్ అనేది జరుపుకోవడం అయితే.
ఇదేంది మేము మాయమైన
ఏంది ఇది ఆగిపోతుంది?
సార్లు కానీ ఇంకా అది ఓకే ఉండిద్ది, కానీ అది రన్ అవుతానే ఉంది.
ఉన్నా.
ఆడ రన్ అవుతుంది రాజు, మాట్లాడు.
ఇంకా త్వర త్వరగా అయితే కేక్ కట్ చేసేద్దాం. మరి కేక్ కట్ చేసి ఇంకా మా పిల్లలకైతే తలా ముక్క పెట్టేస్తాం.
సుహాసిని ఊరుకోనమ్మా.
ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye.
కానీ కానీ ఇంకా రాజీ ఇద్దరు పిల్లలతో కట్ చెప్పి సుహాసిని సాస్తో, అలానే సుహాస్ కూడా.
సకాస్. హాయ్ ఫ్రెండ్స్.
అది ఇమేజ్ మార్చమ్మా, అన్నీ చెప్తున్నాడు కదా వాడు, చేస్తే సరిపోతుంది.
బంతుడు చూర్ర
అటైతే అటుండు దీపో
అటు
ఇట్లా పుట్టమ్మాయి
వాడికి అది కెమెరా, లేదా అమ్మాయి నువ్వు తీయాలనుకుంటే తీయి,
బాయ్ ఇడిదే.
తీస్తావా వచ్చా?
పైకి ఎక్కి దీపో.
ఇట్రా మరి రా, ఇట్రా
ఇడిదే కెమెరా మ్యాన్ ఉంటే
ఇటు ఇటు.
అరే ఒకళ్ళు లేలేరా, ఒకళ్ళు తీయండి.
కెమెరామ్యాన్ కిరణ్.
అరే టీవీలో మీ అందరు కనపడతారులే చూడటానికి కూడా,
ఎట్టా ఎట్టా
సీసీ కెమెరా.
సీసీ కెమెరా లాంటిదే. అరే కానీ ఇటు అటు చూడుకోవద్దు, ఇటు చూడండి, ఆ తర్వాత చూసుకోవచ్చు వీడియోలో.
కానీ కానీ అట్టను అట్టను అట్టుండు.
మీరు రాండి రా, ఇటు పక్క రారా బుడ్డ.
రన్నింగ్ అవుతుంది, అర్థమవుతుందా?
చూడండి అమ్మా, చూడండి అమ్మా. అమ్మా ఇలా టీవీలు చూస్తారు ఆపేద్దాం లేకపోతే
వదిలే వదిలే.
అటు చూడమాకండి,
మరి అటు చూడండి. ఇక నువ్వు కూడా పట్టుకోమా.
Hi friends.
అలానే సుహాస్ బాబు కూడా.
నేను ఉప్పల బాల్ని
అయ్యే అటు అనకాకండి రా.
మాట్లాడు.
మరి అబ్బాయి కేక్ కట్ చేసేటప్పుడు హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ మళ్ళీ మనండి కేక్ కట్ చేసేటప్పుడు.
Okay.
కిందకి రండి ఒకళ్ళు వచ్చి.
అరే నువ్వు ఆ పైనుంచి దిప్పో దూరంగానే. కానీ రాజు
Happy happy
happy Christmas.
happy birthday.
అరే అరే హ్యాపీ బర్త్డే అంటారు ఏందిరా? Happy happy Christmas,
ఏ
happy happy Christmas,
పైకి లేపురా అది.
merry merry Christmas.
Very very happy birthday.
నేను పెడతాను, నువ్వే నువ్వు తింటున్నావు కదా డైరెక్ట్గా.
ఏది
ఏ వీడ సరిందేగా.
చచ్చి
ఓకేనండి. దేవుడు
ఏంది
కానీమా
ఏంది
మీరు తన్నుకుంటున్నారు?
తను కావట్లేదు కానీ
అసలు చేసుకుంటాం అనుకోలేదు ఈ సంవత్సరం. అసలుకి ఈ సంవత్సరంలో ఎంతో మంది అసలు కరువులో ఉండి అసలు పండుగ చేసుకుంటామా లేదా, కొత్త బట్టలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, సరుకులు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు మా మీద, మా కుటుంబం మీద దేవుడు కరుణించి ఎట్నో ఈ పండుగని అంగరంగ వైభవంగా అందరికంటే ముందు కానీ పిండి వంటల్లో కానీ విషయంలో కానీ, అలానే ఇల్లు శుభ్రం చేసుకోవడం విషయంలో కానీ, ఏ విషయంలో అయినా కానీ దేవుడు మమ్మల్ని ముందుంచాడు. అంటే దేవుడి కృప ఎంత గొప్ప, కొంచెం ఆలోచన దేవుడు మా మీద ఉండబట్టి చేయగలుగుతున్నమాట. ఏదైనప్పటికీ ఇంకా పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారు. త్వర త్వరగా కేక్ కట్ చేసేసి పిల్లలందరికీ ఇచ్చేద్దాం. రాజు పట్టుకో, రాజకుమారి పట్టు టోపీ తగిలించుకున్నాను. అరే నువ్వు వీడియో రన్ అవుతుందా? సరే రాజీ,
అమ్మా
ఎన్ని నేను తీసుకో, కట్ చేస్తా పిల్లలందరికీ చెప్తా. సరే మీరు పక్కన రండి, మీకు
వద్దులే మొత్తం నేను మా ఇంటి తెస్తా, అందరూ పోస్తా.
ఆ పని చేయండి అట్టయితే.
కేక్ నీకు లేదు,
పట్టుకో పట్టుకో, నీకు కూడా వస్తాను.
అరే కానరావట్లేదా? అది మరి చూసుకో,
నీ కేక్ లేదు.
ఇదిగో.
పైకి లేపు అది.
ఆ బ్రేక్ అమ్మాయి అబ్బాయికి.
అరే
అరే ఎంతమంది ఉన్నారు లెక్క ఏంట్రా?
సారీ డాడీ.
1 1 2 3
ఎంతమంది ఉన్నారు లెక్క లెక్క చెప్పకూడదు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12.
12. మీకు 1 2 రావు. 1 2 3 4 10.
లైన్ కానించండి రా, ఒక్కొక్కరు లైన్ కానించండి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 15 16 17 18 18 మంది.
15 మంది మీ పిల్లలు మీ పిల్లలు 15 మంది.
అదిగో టీవీలో వాళ్ళం కదా. 18 18 ఎంత నాకు తెలియదు, మీరే చూసుకోండి.
12 మంది.
టీవీలో టీవీ,
టీవీలో టీవీ, టీవీలో
టీవీలో టీవీ, టీవీలో టీవీ అంతే చూసుకుంటా పోండి ఫ్రెండ్స్.
సరేలే.
16 మంది.
చిన్నగా 2 సార్లు ట్యాప్ చేయండి, లైక్ వచ్చింది.
అమర ఫ్రెండ్స్ ఇదిగో దయ్యాల గురించి బాగా చెబుతాడు.
తర్వాత ఈ కేక్ పక్కన పెట్టు, తర్వాత తిందాం అందరికి ఇద్దరు. నువ్వు
మీరు లైక్ చేస్తే కేక్ పంపిస్తాం.
లైక్ చేస్తే కేక్ ఇస్తాం ఫ్రెండ్స్.
పట్టుకో.
లైక్ చేస్తే
వాళ్ళకి అక్కేలకి అక్కేలకి పట్టుకొని సరిగా ఒక్కొక్కరు తీసుకొని బయట పండమ్మా ఇంకా, సరేనా?
అరే అరే ఒకటి తీసుకొని బయటకు పోవాలి గమ్ముగా, మస్తం గమ్ము బయటకు పోవాలి.
పట్టుకో.
ఓరే బంటి ఓడి అమ్మ బంటి. అరే
అట్లేరా?
Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas.
ఓడి అమ్మ బంటి.
అరే వీడియో సరిగ్గా జలుబు చేసి దూరుకుంటా.
వీడియో ఆపుతున్నా.
అదాపే
ఎక్కడ
ఉండరా.
నోటికి
అరే వాళ్ళని వాళ్ళు ఇచ్చేవాళ్ళని ఇదిగోరా పట్ట.
గరబ అమ్మ మాట్లాడు.
ఏంటంటరా?
మాట్లాడు.
అలా
ఇదిగోరా బామ్మర్ది.
పోయేటప్పుడు తీసుకుంటాను సార్.
అలా
అందరికి ఇచ్చినట్టేగా.
అదా అందా ఇది అంది ఇది పుట్టది.
కేక్ గొత్తుంటే వచ్చిందిలే.
బాయ్ చెప్పండి, నేను వీడియో అటు చూపిరా వాళ్ళందరినీ. బాయ్ బాయ్. సరేనండి, మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. పిల్లలందరి కోసం ఒక లైక్ కొట్టండి. మళ్ళీ రేపు క్రిస్మస్ పండుగ ఉందిగా, ఆ రోజు కేక్ కట్ చేద్దామండి, సరేనా? ఆ రోజు ఇంకా పెద్ద గ్రాండ్ సెలబ్రేషన్ చేసుకుందాం. ఓకేనండి, ఈ వీడియో ఎలా అని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. మళ్ళీ మన సరికొత్త వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
తీసుకో, క్రీమ్ కూడా తీసుకో, ఏం కాదు తీసుకో.
ఇది ఆడలా.